తిరుపతి జిల్లా సత్యవేడు మండల తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ డే ఉత్సవాలను స్థానిక తహసీల్దార్ రాజశేఖర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతి ఏడాది జూన్ ఇరవైవ తేదీన రెవెన్యూ డే ఉత్సవాలు నిర్వహిస్తున్న విషయాన్ని ప్రస్తావించారు. అనంతరం తహసీల్దార్ రాజశేఖర్ రెడ్డి, త్యాగరాజు, ఇన్ఛార్జికు ఆర్ఐ సురేష్ తదితరులకు రెవెన్యూ సిబ్బంది సాల్వా కప్పి సత్కరించారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓలు Vinod Kumar, Ramesh, Shekhar, Kalaivarna, Vikrant, Triveni, Mohan Raj, data entry operator Madhav, పలువురు ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
మీ మీకు తెలిసి నేను తెలియజేసుకుంటున్నాను. ఇంతకుముందు ట్రెషరీ డిపార్ట్మెంట్ అయినా కానీ, సర్వే డిపార్ట్మెంట్ అయినా కానీ అన్నీ మాతో ఉంది. ఇప్పుడు అన్నీ విడిపోయేసి ఒక రెవెన్యూ. కానీ ఈ డిపార్ట్మెంట్ అన్ని విడిపోయినా కానీ అన్ని డిపార్ట్మెంట్తో మమేకమయ్యి సేవలు, ప్రజలకు సేవ చేసేదానికి అత్యంతగా మేము ఉన్నామనేది మేము గర్వంగా చెప్పుకుంటున్నాము. మా యొక్క డిపార్ట్మెంట్లో ప్రతి ఉద్యోగి కూడా ఇదే విధంగా కొంతమంది, మీకు ఒక ఎగ్జాంపుల్ ఏమంటే, ఒక రెవెన్యూ ఉద్యోగి ఎలక్షన్స్లో పనిచేస్తూ గుండెపోటుతో మరణించిన వాళ్ళు చాలా మంది టెన్షన్స్ తట్టుకోలేక గంటలో అయిపోలే. ఒక చిన్న పొరపాటు జరిగినా కూడా ఒక పబ్లిక్, ఇప్పుడు ఒక ఒక వ్యక్తి పైన మనం ఆరోపణ చేయడం చాలా సులభం. ఆ అక్కడ పని చేయడము మనం ప్రాక్టికల్గా చూడడం అనేది ఇంకోటి. ఎంత ఒత్తిడి ఉంటుందంటే ఈ డిపార్ట్మెంట్లో ఒక క్షణం అనేది తీరిక ఉండదు. అటువంటివి రాత్రి పగలు మేలుకొని కష్టపడి ఎలక్షన్స్ సజావుగా పూర్తి చేసి నాయకుల్ని వాళ్ళకి సర్టిఫికేట్ ఇవ్వడంతో ప్రక్రియ మొదలుకొని ప్రతి ఒక్కటి రెవెన్యూ చేస్తుంది. ఈరోజు ఒక ఎమ్మెల్యేని గుర్తింపు ఎమ్మెల్యేకి అంటే ఆ ఎమ్మెల్యే సర్టిఫికేట్ గెలిచిన తర్వాత ఇవ్వాల్సింది కూడా రెవెన్యూ డిపార్ట్మెంటే. నువ్వు ఎమ్మెల్యేగా గెలుపొందినావు నీకనేసి డిక్లేర్ చేస్తూ ఒక సర్టిఫికేట్ ఇవ్వాలంటే కూడా డిప్యూటీ కలెక్టర్ కేడర్లో, ఆర్డీఓ కేడర్లో ఇస్తారు. అంతా వీళ్ళు కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్. అంటే ఇట్లా ప్ర సేవ చేస్తూ అన్ని విధాలుగా అన్ని శాఖల ద్వారా సంబంధం ఏర్పరచుకుని కష్టపడి విమర్శలు మాత్రం ఎక్కువగా తీసుకుంటూ ఉన్న ఏకైక డిపార్ట్మెంట్ ఏదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్. కానీ అవన్నీ కూడా మేము పక్కన పెట్టేస్తాము. మాకు చేసిన పనికి ఒక సంతృప్తి అనేది ప్రజల నుంచి వస్తే, ఆ స్పందన అనేది ఒక్కరి నుంచి వచ్చినా కానీ మేము చాలా సంతోషంతో ఫీల్ అవుతూ రెవెన్యూ డిపార్ట్మెంట్లో పనిచేసిన దానికి గర్వంగా ఫీల్ అవుతున్నాము.